కొనసాగించండి.
ముందుగా భారతదేశ ప్రజల ప్రజలకు మరియు పన్నెండు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పౌరులందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగాన్ని భారత బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు మన మొట్టమొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ మరియు ఇతర సహాయకులతో భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. భారత రాజ్యాంగం ఏర్పడి రాజ్యాంగం రాసి డెబ్బై సంవత్సరాలు పురస్కరించుకొని ఈ దేశంలో అట్టడుగు వర్గాల్లో కూడా పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్న వాళ్ళు కూడా నేడు రాజకీయాల్లో వచ్చి ఎలక్షన్ నిలబడి ఎంతో మంది కూడా గ్రామ సర్పంచ్లుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీ ఎంపీపీలుగా, ఎమ్మెల్యేగా అయిందంటే దానికి కారణం కేవలం రాజ్యాంగం రాజ్యాంగ గ్రంథం మాత్రమే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక అట్టడుగు వర్గాల్లో ఉన్న కూడా ఈ రోజు పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడికైనా న్యాయం జరుగుతుందంటే దానికి మూల గ్రంథం, మూల కారణం కేవలం భారత రాజ్యాంగాన్ని మాత్రమే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇప్పుడు చాలా మంది అన్నలు కూడా చెప్తా ఉన్నారు, పాఠశాలలో కూడా భారత రాజ్యాంగాన్ని చదివించాల్సిన అవసరం కూడా ఉందని సందర్భ చాలా మంది చెప్తా ఉన్నారు. కొంతమంది గురువులకు, నాకు చదువు నేర్పిన గురువులకు ఒకటే చెప్తా ఉన్నాం, చాలా పాఠశాలలో భగవద్గీత, ఖురాన్, బైబిల్ చెప్తున్నారు, కానీ భారత రాజ్యాంగం ఒకటి ఉన్నది, దీని దీని ద్వారా మనం నడిస్తే ఈ దేశాన్ని కూడా పరిపాలించే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని చాలా మంది గురువులు చెప్పలేకపోతా ఉన్నారు. కాబట్టి ముందు ముందు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ యొక్క బాధ్యతను తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఉంది ఉంది కాబట్టి అంతేకాకుండా ఈరోజు భారత రాజ్యాంగం కనుక నిజంగానే రచించకపోతే, భారత రాజ్యాంగం అనే ముఖ్య కనుక నిజంగా లేకపోతే ఈరోజు ఈ దేశంలో ఉన్న ప్రతి ప్రతి ఒక్కరు కూడా బానిసగా బతికే దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చే ప్రమాదం కూడా పొంచి పొంచి ఉంది. కానీ ఈరోజు భారత రాజ్యాంగం ఉండడం వల్లే ఈరోజు ప్రజాస్వామ్యం కూడా పరిణామిల్లుతుందంటే భారతదేశంలో అట్టడుగు వర్గాల్లో ఉన్నారు కూడా ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరుగుతుందంటే న్యాయం జరుగుతుందంటే మరియు పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్నారు కూడా చట్టసభలో వెళ్తున్నారంటే దానికి కారణం, మూల కారణం కేవలం భారత రాజ్యాంగం మాత్రమే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, చాలా మంది రాజకీయ నాయకులు కూడా ఈరోజు కొంతమంది కొన్ని కొన్ని సభలు విమర్శిస్తున్నారు. ఎంత విమర్శించినా కూడా చట్టసభలో వెళ్ళిన తర్వాత భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసిన తర్వాతనే వాళ్ళు ప్రమాణ స్వీకరించిన గొప్ప గ్రంథం ఏదైనా ఉందంటే అది కేవలం భారత రాజ్యాంగం మాత్రమే సందర్భంగా తెలియజేస్తారు. ఇలాంటి రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరు మేధావుల పైన, కుల సంఘాల పైన, రాజకీయ నాయకుల పైన, గురువుల పైన, ప్రతి ఒక్కరి పైన ఉందని సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరిగి మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ధన్వాడ మండల యువకులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా.